హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. మనకు ప్రేమను పరిచయం చేసి ప్రేమంటే ఏంటో చెప్పిన వ్యక్తిని మర్చిపోవడం అంత ఈజీ కాదు. ఏ పర్సన్ అయితే మనకు బెస్ట్ మెమరీస్ ని పంచారో వాళ్లే ఒక మెమరీగా మారుతున్నప్పుడు చెప్పుకోలేని నరకం, ఊపిరాడని లోటును అనుభవిస్తాము. మీ బ్రేకప్ లో ఏ రకంగా జరిగినా, మీరే వాళ్లను వదిలేసినా లేదా వాళ్లే మిమ్మల్ని వదిలేసినా, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు జెన్యూన్ గా ఇష్టపడి ఉంటారు. వాళ్లకు మాత్రం తీవ్రమైన బాధ తప్పదు. అయితే జీవితం అక్కడితో ఆగిపోదు. ఒక బ్రేకప్ మన జీవితానికి అంతం కాదు. మీరు మీ గతం నుంచి బయటపడినప్పుడే కొత్త ఆశలు, అవకాశాలు కనిపిస్తాయి. దానికోసం మీకు హెల్ప్ అయ్యే కొన్ని శక్తివంతమైన టిప్స్ ని చర్చించుకుందాం. ఇవి మీ ఎక్స్ నుంచి బయటపడడానికి హెల్ప్ అవుతాయి. వీడియో చివరి వరకు చూడండి. Number 1, no contact rule. మీరు బ్రేకప్ లో ఉన్నప్పుడు వాళ్ళు పదే పదే గుర్తొస్తారు. వాళ్ళ ఆలోచనల నుండి బయటపడలేక వాళ్లను మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలని చూస్తారు. ఒక్కసారి మాట్లాడాలని, వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకోవాలని అనిపిస్తుంది. ఒకవేళ మీరు మీ ఇద్దరి అంగీకారంతో గొడవలు లేకుండా బ్రేకప్ అయినా సరే, మీ లైఫ్ లో మీరు మీ పనులతో మూవ్ ఆన్ అయ్యే వరకు కాంటాక్ట్ పెట్టుకోకండి. ప్రతి అకౌంట్ లో వాళ్ళని బ్లాక్ లో పెట్టండి. నో మెసేజెస్, నో కాల్స్, వాళ్ళ స్టోరీస్ చూడడం వంటివి అసలు చేయొద్దు. మీరు వాళ్లకు వాళ్ళ జీవితానికి వీలైనంత దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇది కఠినంగా అనిపించినా కాంటాక్ట్ లో లేకుండా ఉండడం అనేది ప్రతీకారం కాదు. మిమ్మల్ని మీరు తొందరగా హీల్ చేసుకోవడానికి ఒక మార్గం మాత్రమే. నెంబర్ 2, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి దగ్గరగా ఉండడం. బ్రేకప్ అయిన ప్రతి ఒక్కళ్ళు చేసే మిస్టేక్ ఏంటి అంటే మనుషులను దూరంగా పెట్టడం. నన్ను తక్కువగా చూస్తారేమో, నా ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తారేమో, నేను ఇలా అయింది అని చెప్పినా అర్థం చేసుకోరేమో అని మనల్ని ఇష్టపడే మన ఫ్రెండ్స్ ని దూరంగా పెడితే మీరు లోన్లీగా ఫీల్ అవుతారు. ఇది మిమ్మల్ని ఇంకా బలహీనపరుస్తుంది. దీనివల్ల ఏం చేయాలో అర్థం కాక ఏదేదో చేసేస్తారు. ఇలాంటి సమయంలోనే మీ బాధను ఓపికగా వినే ఫ్రెండ్తోనో ఫ్యామిలీ మెంబర్తోనో మీరు పడుతున్న మనోవేదనను తెలియజేయండి. మీకు కావలసిన స్ట్రెంగ్త్ ని, కేర్ ని ఆఫర్ చేస్తారు. ఇలా చేయడం అనేది నామోషిగా ఫీల్ అవ్వద్దు. నెంబర్ 3, సెల్ఫ్ లవ్ ని డెవలప్ చేసుకోవడం. మనం ప్రేమించిన వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళ లైఫ్ లోకి ఇంకా ఎవరైనా వచ్చారా, వాళ్ళు అసలు నన్ను మిస్ అవుతున్నారా లేదా, ఇలాంటి ఆలోచనలు వచ్చినా వాటన్నిటిని మూటగట్టి చెరువులో పడేయండి. బ్రేకప్ లాంటి క్లిష్టమైన సమయంలో మిమ్మల్ని మీరు ఇష్టపడడం చాలా ముఖ్యం. సాడ్ సాంగ్స్ వినండి, వింటూ పాడండి, ఏడవండి. మళ్ళీ మిమ్మల్ని మీరే ఒక చిన్న పిల్లని ఓదార్చినట్టు ఓదార్చుకోండి. బయటకు వెళ్ళండి. వాళ్ళ ఆలోచనలు గుర్తుకురాని విధంగా వేరే పనుల మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే మీ లైఫ్ అనేది మీరు కష్టపడి నిర్మించుకున్న ప్రపంచం. దాన్ని కూల్చే హక్కు ఎవరికి లేదు, ఈవెన్ మీకు కూడా. నెంబర్ 4, మీరు ఎందుకు బ్రేకప్ అయ్యారో గుర్తుంచుకోండి. మీరు ఇష్టపడ్డ వాళ్ళు ఎక్స్ అయ్యారు అంటే దానికి రీజన్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఆ రీజన్స్ ని మాత్రమే గుర్తుంచుకోండి. మళ్ళీ ట్రై చేస్తే తిరిగి వస్తారేమో అనే భ్రమలో ఉండకండి. అంత మంచిగా ఉంటే అసలు బ్రేకప్ అయ్యేదే కాదు కదా. మీరు బ్రేకప్ లో ఉంటే మనసుతో కాకుండా బ్రెయిన్ తో ఆలోచించండి. మీకు ఒకవేళ ఆ రీజన్స్ గుర్తు లేకపోతే ఒక డైరీలో రాసుకొనైనా సరే గుర్తు పెట్టుకోండి. మీ లైఫ్ లో సాధించాల్సిన లక్ష్యాలు చాలా ఉన్నాయి. ప్రేమ గుర్తొచ్చినా మీరు పడిన మనోవేదనను మాత్రమే గుర్తుంచుకోండి. ఒక బంధం మనల్ని మనలాగా ఉండనివ్వకపోతే అది ప్రేమ కాదు, శిక్ష.
దాని నుండి బయటపడడం తప్పు కానే కాదు. నెంబర్ 5, మీ ఫ్యూచర్ మీద దృష్టి పెట్టండి. గతం గతహ అని మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు. జరిగిపోయిన దాన్ని మార్చలేమని క్లారిటీగా ఉన్నా దాన్నే మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ కూర్చోకుండా మీ భవిష్యత్తుకు అందమైన బాటలు వేయండి. మీ కెరియర్, హెల్త్ చాలా ముఖ్యం. కొత్త విషయాలు నేర్చుకోవడం మొదలు పెట్టండి. ఈ బాధ నుండి బయటపడాలి అంటే ఇంకొకరిని వెతుక్కోవాలి అని చేసిన మిస్టేకే మళ్ళీ చేయకండి. పోవాల్సింది పోకమానదు, రావాల్సింది రాకమానదు. కాబట్టి మీ ఫ్యూచర్ మీద దృష్టి పెట్టండి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే, నెమ్మదిగా ముందుకు సాగండి. మనం ఎన్ని మాట్లాడుకున్నా బ్రేకప్ లాంటి పరిస్థితి నుంచి ఒక్కసారిగా కోలుకోవడం కష్టమే. మీ బాధ నిజం, మీ లోన్లీనెస్ కూడా నిజం. అలాంటి పరిస్థితిని మీ భావాలను దాచకుండా యాక్సెప్ట్ చేసి ఏడవాలంటే ఏడవండి, మాట్లాడాలి అంటే నమ్మిన వారితో మాట్లాడండి. మనసుకు తగిలిన గాయం తగ్గడానికి టైం పడుతుంది. దాని నుంచి బయటపడడానికి ఎంత టైం కావాలో తీసుకోండి. కానీ దాని నుండి ఎలాగైనా బయటపడాలి అనే ఆలోచన పెట్టుకోండి. దానికోసం చిన్నగా అయినా సరే ప్రయత్నం చేయండి. అలా కాకుండా మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడం, అమ్మాయిల మీద అబ్బాయిల మీద ద్వేషాన్ని పెంచుకోవడం కరెక్ట్ కాదు. ఫ్రెండ్స్ లాగా కాకుండా, ఎనిమీస్ లాగా కాకుండా స్ట్రేంజర్స్ విత్ మెమరీస్ లాగా ఉండిపోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. బ్రేకప్ అనే బాధ నుండి ఎలా బయటపడాలి అనేది కొన్ని టిప్స్ ద్వారా తెలుసుకున్నాం కదా. ఇంకా ఏమైనా పాయింట్స్ మిస్ అయి ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.